హాయ్ హలో అండి, welcome to haashikavlogs. ఇప్పుడు మనం రెగ్యులర్గా ఇంట్లో కందిపప్పుతో పప్పుచారు పెట్టుకుంటాం కదండి. ఒక్కసారి పెసరపప్పుతో పెట్టి చూడండి, మళ్ళీ మళ్ళీ తినాలనిపించేలా భలే రుచిగా ఉంటుందన్నమాట. మంచి కాంబినేషన్ ఏంటి అంటే కోడిగుడ్డు అట్టుతో తినండి, ఏం రుచండి బాబు అంటారు. వెజ్ తినేవారికి అయితే గుమ్మడి వడియాలు, పిండి వడియాలు ఉంటాయి కదండి, మంచి కాంబినేషన్ వాటితో కూడా. ఇంకా ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? ఇక్కడ మనం తీసుకున్న క్వాంటిటీ వచ్చేసి 150 గ్రాముల పెసరపప్పు అండి, ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు, ఒక చిన్న సైజ్ టమాటా, 4-5 పచ్చిమిరపకాయలు. కందిపప్పు కంటే పెసరపప్పు చాలా త్వరగా ఉడికిపోతుందండి. పెసరపప్పుని 2-3 సార్లు బాగా కడుక్కుని అర లీటర్ వరకు కూడా వాటర్ పోసుకుని కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు, కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు, 2 స్పూన్ల వరకు నూనె వేసుకుని ఒక 3-4 విజిల్స్ వచ్చే వరకు కూడా ఉడికించుకుందాము. పెసరపప్పు కందిపప్పు కంటే కూడా చాలా ఆరోగ్యమండి. హార్ట్ పేషెంట్స్ ఉంటారు కదండి, అలాంటి వారు రెగ్యులర్గా ఆహారంలో భాగంగా కనుక పెసరపప్పు తీసుకుంటే కనుక గుండె చాలా ఆరోగ్యంగా ఉంటుందన్నమాట. అన్ని పప్పులలో కంటే శ్రేష్టమైందండి పెసరపప్పు. చిన్నపిల్లలకి ఎక్కువగా వేడి చేస్తూ ఉంటుంది కదండి, అలాంటి వారికి రెగ్యులర్గా కాకపోయినా 2-3 రోజులకు ఒకసారైనా పెసరపప్పు చారుతో తినిపించండి, తప్పకుండా రిజల్ట్ ఉంటుందన్నమాట. చూసారు కదండి, పప్పు మెత్తగా ఉడికిపోయింది కదా. దీనిలో అర టీ స్పూన్ వరకు కూడా పసుపు వేసుకుని మనం వేసిన పచ్చిమిరపకాయ ముక్కలు, టమాటా ముక్కలు బాగా నలిగే వరకు కూడా కలితిప్పుకుందాము. మనం పక్కన పెట్టుకున్న చింతపండుని ఇలా రసంలా చేసుకుని వేసుకుందాము. పెసరపప్పు చారు పెట్టుకునేటప్పుడు ఎప్పుడు కూడా టమాటా ఇంకా చింతపండు తప్పనిసరిగా ఉండాలండి. టమాటా వేసుకుంటే పప్పుచారు మరింత టేస్టీగా ఉంటుందన్నమాట. మనం తీసుకున్న క్వాంటిటీకి కరెక్ట్గా లీటర్న్నర వాటర్ అయితే పట్టేసాయండి. పప్పుచారు ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా ఈ కన్సిస్టెన్సీలో ఉండాలండి. మరీ పలుచగా ఉండకూడదు, అలాని మరీ చిక్కగాను ఉండకూడదు. ఈ పప్పుచారుని ఒక 10 నిమిషాల పాటు హై ఫ్లేమ్లో పెట్టుకుని ఉడికించుకోవాలండి. శిలాపలామని మరగాలన్నమాట. రుచికి తగ్గట్టుగా సాల్ట్ వేసుకోవాలి. కొంచెం ఉప్పు తక్కువగా తినేవారు అయితే ఒక స్పూన్ పడుతుంది. పెసర పప్పుచారు మరింత టేస్టీగా ఉండడం కోసం ఒక చిన్న అల్లం ముక్క కచ్చాపచ్చాగా దంచుకుని వేసుకుంటే బాగుంటుందండి. చూసారు కదా, పప్పుచారు మనకి శిలాపలామని మరుగుతుంది కదండి. ఒక 10 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో పెట్టేసుకుని మరిగించుకుందాము. కందిపప్పుతో చేసే పప్పుచారైనా పెసరపప్పుతో చేసే పప్పుచారైనా కూడా బాగా మరిగించిన తర్వాతే తాలింపు పెట్టుకోవాలండి. అప్పుడే మరింత టేస్టీగా ఉంటుందన్నమాట. చూసారు కదండి, మరిగిపోయింది. ఇప్పుడు తాలింపు పెట్టుకుందాము. ఒక చిన్న కళాయి పెట్టుకుని 2 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకుని వెల్లుల్లిపాయలు, జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు ఇవన్నీ వేసుకుని తాలింపు పెట్టేసుకుందాము. తాలింపు ఎప్పుడు కూడా కొంచెం గోల్డ్ కలర్ రావాలండి, అప్పుడు మరింత టేస్టీగా ఉంటుందండి. చూసారు కదా, కొంచెం గోల్డ్ కలర్ వచ్చింది. ఇప్పుడు స్టవ్ ఆపేసి పప్పుచారులో వేసేసుకుందాము.
ఈ పప్పుచారు ఎంత టేస్టీగా ఉంటుంది అంటే ఆరోగ్యానికి ఆరోగ్యం, రుచికి రుచి అన్నమాట అండి. తప్పకుండా ట్రై చేయండి. ఇలాంటి మరెన్నో ఈజీ ఈజీ రెసిపీస్ కోసం haashikavlogs ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వేడి వేడి అన్నం పెట్టుకుని పప్పుచారు వేసుకుని కోడిగుడ్డు అట్టు పెట్టుకుని తింటుంటే ఏం టేస్ట్ అండి. తప్పకుండా ట్రై చేయండి. ఎంత రుచిగా ఉందో మీరే అంటారు. నాకైతే మళ్ళీ తినాలనిపిస్తుంది. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్తో, రిలేటివ్స్తో షేర్ చేసుకోండి. వీడియోకి లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. ఎలా వచ్చిందో కింద కామెంట్ చేయండి. ఓకే అండి, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.